ఓం నమః శివాయ. శ్రీశైలం పాదయాత్ర మొదలుపెట్టాము. ఫస్ట్ టైం నా మొదటి అనుభవం అండి. ఎర్లీ మార్నింగ్ 5 కల్లా మేము వచ్చేసి నంద్యాల బస్ స్టాండ్కి వచ్చేసాము. అక్కడ నుంచి ఆత్మకూరు బస్సు తీసుకున్నాం. 6:30కి అయితే బస్సు వచ్చింది.
ఇప్పుడే నంద్యాల నుంచి ఆత్మకూరు అయితే చేరుకున్నాము. ఇక్కడ నుంచి వెంకటాపురం 7 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ నుంచి పాదయాత్ర స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క మనిషికి ఆటోలో అయితే 30 రూపాయలు ఛార్జ్ చేస్తారు. వెంకటాపురం దిగిన తర్వాత ఇక్కడే టిఫిన్ చేశాము.
ఈ వెంకటాపురంలోనే మీకు కావాల్సిన జర్నీకి కావాల్సిన టార్చ్ లైట్ కానివ్వండి, ఇంకేదైనా వస్తువులు కానివ్వండి తీసుకొని వెళ్ళండి.
ఇక్కడి నుంచి పాదయాత్ర మొదలవుతుంది.
చెరువు ఆడికైనా అంగి ఇప్పేసి షర్టు బాడే ఎక్క పా అనేది చిన్నగా.
రైట్. వెంకటాపురం నుంచి గోసాయిగుట్ట వీరాంజనేయ స్వామి యొక్క మధ్య దూరం వచ్చేసి 7 కిలోమీటర్లు అయితే ఉంటుందండి.
Near Anjaneya Swamy temple,
Shri Gosaigutta Veeranjaneya Swamy temple అండి. దర్శనం చేసుకోండి. ఇక్కడ వచ్చిన ప్రతి భక్తుడు ఈయన దర్శనం చేసుకొని ఈయన ఆశీర్వాదం తీసుకొని నాగలూటికి బయలుదేరుతారు. ఒక 2 కిలోమీటర్ల తర్వాత మూర్తుజా వలి దర్గా అయితే వస్తుంది. ఇక్కడ కూడా ఆయన దర్శనం చేసుకొని ఆశీర్వాదం తీసుకొని బయలుదేరండి.
మూర్తుజా వలి దర్గా నుంచి నాగలూటి వీరభద్రస్వామి ఆలయానికి 4.6 కిలోమీటర్స్ దూరం అయితే ఉంటుంది. ఈ ఆలయ దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి గోపురం దగ్గరికి అయితే వెళ్ళాలి.
తప్పులేదు. గుడినా?
ఇక్కడ కొన్ని షాప్స్ అయితే ఉంటాయి. వాటి దగ్గర మనం ఫ్రూట్స్ వగేరా ఏదైనా తీసుకోవాలనుకుంటే దాహం తీర్చుకోవచ్చండి.
ఆహా, రేపు వస్తాడైనా.
ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ జర్నీ అయితే చేసిన తర్వాత గోపురం అయితే వస్తుంది. అక్కడ అన్నదానం చేస్తారు. అక్కడ భోజనాలు ముగించుకొని పైకి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి కొండపైకి.
నువ్వు అడవలేనా?
ఇక్కడున్న అమ్మవారిని దర్శనం చేసుకొని మెట్ల మార్గం ద్వారా పైకైతే వెళ్ళాలి. చాలా ఆయాసంతో కూడుకున్న జర్నీ, జాగ్రత్తగా వెళ్ళాలండి. ఇక్కడ గాలిగోపురం దగ్గరికి చేరుకున్న తర్వాత అక్కడి నుంచి పెద్ద చెరువు చేరుకోవడానికి 15 కిలోమీటర్లు అయితే నడవాల్సి ఉంటుంది. దారి మధ్యలో చెంచులు ఈ విధంగా ఫ్రూట్ షాప్ అయితే పెట్టుకొని ఉంటారు. నీళ్లు కావాల్సిన వాళ్ళు నీళ్ళు కూడా కొనుక్కొని తాగి వెళ్ళొచ్చు.
అయ్యో
ఇంకో 2 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత క్యాంప్ అయితే ఉంటుంది. అక్కడ బోరింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇక్కడ వాటర్ పట్టుకోవాల్సిన వాళ్ళు, కొనలేని వాళ్ళు ఆ వాటర్ను వినియోగించుకోవచ్చు, తాగొచ్చు. ఇక్కడ నుంచి కొండలు ఎక్కుతూ దిగుతూ జర్నీ అయితే కొనసాగుతూ ఉంది.
అయ్యో
ఆ క్యాంప్ దగ్గర నుంచి ఒక 2-3 కిలోమీటర్లు నడిచిన తర్వాత ఈ విధంగా వెదురు బొంగులతో కూడిన ఒక ప్లేస్ అయితే వస్తుంది. మంచి వెదర్ ప్లేస్ ఇది, సూపర్గా ఉంటుంది, చల్లగా ఉంటుంది. కాస్త రిలాక్స్ కోరుకునే వాళ్ళు ఇక్కడ సేద తీరొచ్చు. పక్కనే భోజన వసతి కూడా ఉంటుంది. ఇంకొన్ని కిలోమీటర్లు నడిచిన తర్వాత మనం పెద్ద చెరువు అయితే చేరుకుంటాము. ఇక్కడ భక్తుల రద్దీ ఇంకా స్టార్ట్ కాలేదు కాబట్టి ఇక్కడ కార్యక్రమాలు అయితే చేస్తూ ఉన్నారు భక్తుల సౌకర్యార్థం. ఇక్కడ విడది తీసుకునే వాళ్ళు ఎక్కువ శాతం ఇక్కడే నిద్రించి బయలుదేరుతారు. ఆ తర్వాత అక్కడ భోజనం ముగించుకొని మేము మళ్ళీ పెద్ద చెరువు నుంచి తిరిగి బయలుదేరాము.
ఇక్కడ నుంచి మన అసలు ప్రయాణం అనేది మొదలవుతుంది. ఈ కొండలు ఎక్కుతూ దిగుతూ మన ప్రయాణం అయితే సాగుతుంది. ఇక కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కోర్కెల కొండ అనేది వస్తుంది. ఇక్కడ కోరిన కోర్కెలు నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఇక్కడ ఏదైనా మొక్కులు అనుకుని ఈ చెట్లకు ఈ విధంగా గుడ్డలతో కట్టివేసి శివయ్యను తలుచుకొని ముందుకు సాగుతారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత భీముని కొలను దగ్గట్లో టీ పాయింట్ అయితే ఉంది. అక్కడ టీ తాగి అక్కడ నుంచి మేము ప్రయాణం అయితే మొదలుపెట్టాము. మేము భీముని కొలను చేరుకునేసరికి చీకటి అయితే పడిందండి. ఇక్కడ టార్చ్ లైట్తో చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒకరికొకరు ఒక్కొక్కరుగా వెళ్లకుండా గుంపులు గుంపులుగా వెళ్ళాలి. ఈ మధ్యలోనే మనకు కత్తుల కొండ అనేది కూడా ఉంటుంది. అక్కడ ఖాళీ పాదరక్ష లేకుండా వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. ఎట్టకేలకు భీముని కొలను చేరేసరికి చీకటి అయితే పడిందండి. ఆ చీకటిలోనే మేము భీముని కొలను కొండ పైకి కూడా ఎక్కేసి శిఖరం చేరాము. అక్కడ చేరిన తర్వాత విడిది తీసుకున్నాము.
మమ్మల్ని ఎగతాళి తెచ్చాడు.
భోజనం అయితే సరిగా లేదు ఇక్కడ. మేము శిఖరం చేరేసరికి 9:30 అయిందండి రాత్రి. ఇక్కడే అన్ని ఫ్రూట్స్ తినేసి రాత్రి నిద్ర అయితే చేసాము. అక్కడి నుంచి 1 గంటకు బయలుదేరాము శ్రీశైలం. అక్కడ నుంచి కాలినడక హటకేశ్వరం అయితే చూడలేదు, రోడ్డు మార్గంగా వచ్చి అక్కడి నుంచి సాక్షి గణపతి దగ్గరికి అయితే చేరాము. ఆయన దర్శనం చేసుకొని అక్కడి నుంచి శ్రీశైలం బయలుదేరాము. ఇక్కడ ఇంకో విశేషం అండి, శ్రీశైలం వచ్చిన ప్రతి భక్తుడు సాక్షి గణపతికి దర్శనం చేసుకొని వెళ్తే ఆయన వెళ్ళి ఈశ్వరునికి పలానా వాడు వచ్చాడు అని చెప్పి చెప్తారంట. ఇది నానుడి. అక్కడికి వెళ్ళిన తర్వాత స్నానాదాలు ముగించుకొని స్వామివారి దర్శనం చేసుకొని తిరుగు ప్రయాణం అయితే అయ్యాం.
వాళ్ళు ఏమన్నారు నువ్వే అనేది చెబుతున్నా.